హాయ్, ఎలా ఉన్నారు? ఎండలు తగ్గాయి కదా, హ్యాపీ. ఏ రిలేషన్లో అయినా ఇద్దరి మధ్య ఒకటి దూరిందంటే మొత్తం స్పాయిల్ అయిపోతుంది. అదేంటో తెలుసా? అనుమానం. అది వైఫ్ అండ్ హస్బెండ్ అయినా, బ్రదర్ సిస్టర్ అయినా కానీ, రిలేటివ్స్ అయినా కానీ, ఏ రిలేషన్లో అయినా కానీ ఈ అనుమానం అనే బీజం ఒక్కసారి స్టార్ట్ అయిందంటే దాన్ని పోగొట్టడం చాలా కష్టం. వన్స్ ఒకసారి స్టార్ట్ అయిందంటే అది ఎందుకైందని, అది ఎవరి మధ్య స్టార్ట్ అయిందో వాళ్ళిద్దరు కూర్చొని మాట్లాడుకుంటే తప్ప అది పోదు. మాట్లాడుకునే ఓపిక మీరు తెచ్చుకోవాలి. నాకెందుకులే అని ఈగోతో ఉన్నామంటే మన రిలేషన్సే స్పాయిల్ అవుతాయి. ఏ రిలేషన్కైనా ఈగోని పక్కన పెడితే మన రిలేషన్స్ని మనం బాగా చూసుకోగలుగుతాం, మన వాళ్ళతో మనం హ్యాపీగా ఉండగలుగుతాం. లేదంటే ఆ ఈగోతో ఒకరు ఒకరు మాట్లాడుకోలేము, మన మధ్య ఉన్న మిస్అండర్స్టాండింగ్ కూడా క్లియర్ చేసుకోలేము. ఒకసారి అనుమానం వస్తే ఎందుకు వచ్చింది, దాని కారణం ఏంటని ఆ ఇద్దరే మాట్లాడుకుంటే హ్యాపీగా ఉంటుంది లైఫ్. ఇద్దరు లైఫ్లోని ఎప్పుడు కానీ థర్డ్ పర్సన్ని రానే రానియకూడదు. ఆ థర్డ్ పర్సన్ వల్లనే సగం లైఫ్ స్పాయిల్ అవుతుంది, గుర్తుంచుకోండి. ఇద్దరి మధ్య థర్డ్ పర్సన్ ఉండాల్సిన అవసరమే లేదు. మీకు ఏదైనా డౌట్స్ ఉంటే మీ పర్సన్నే మీరు అడగండి, క్లారిటీ చేసుకోండి. మీరే థర్డ్ పర్సన్కి చెప్పి వాళ్ళు వాళ్ళకి కరెక్ట్ చెప్తున్నారా లేదా కూడా మనకు తెలియదు. సో మీకు ఏదైనా ఉంటే అది మీరే క్లారిటీ చేసుకోవడం బెస్ట్. మధ్య వాళ్ళని ఎప్పుడు కూడా నమ్మకండి, దానివల్ల ప్రాబ్లమ్సే తప్ప సొల్యూషన్స్ ఏమి ఉండదు. మన లైఫ్ మనం చూసుకుంటేనే బాగుంటుంది. సో అనుమానించేటప్పుడు ఫస్ట్ కనుక్కోండి దాని రీజన్ ఏంటి, ఎందుకు అని క్లారిటీ చేసుకొని హ్యాపీగా ఉండండి, అంతే. కోపంగా కాకుండా ప్రేమతో మాట్లాడుకోండి. కోపంతో మాట్లాడినారంటే అది ఇంకా మొదటికే మోసం అవుతుంది. ప్రేమగా మాట్లాడడానికి ట్రై చేయండి, అప్పుడే మీకు మీ పార్ట్నర్కి ఎవరికైనా సరే బాగుంటుంది. కూల్గా ఉండడానికి ట్రై చేయండి, అది బెస్ట్ ఏ రిలేషన్కైనా కానీ. ఓపిక ఉండాలి ప్రతిదానికి. ఓపిక లేదంటే ఏ రిలేషన్ని మనం మెయింటైన్ చేయలేము. హ్యాపీగా ఉండండి. నా వీడియో నచ్చితే లైక్ చేయండి.